శ్రీమాత్రే నమః. 20 ఏళ్ల తర్వాత మీరు చేసే ఈ ఒక్క తప్పు మీ జీవితాంతం బాధకు కారణమంటాడు చాణక్యుడు. ఆచార్య చాణక్యుడు Chanakya Neeti గ్రంథంలో యువత అంటే మన భవిష్యత్తు నిర్ణయించే కాలమని చెప్పారు. అందుకే యువత చేసే తప్పులు మరింత శిక్షగా మనల్ని వెంటాడుతున్నాయి. చాణక్య విధానం ఒక చిన్న పిల్లవాడిని పెద్ద సామ్రాజ్యానికి పాలకునిగా చేసింది. అతన్ని మనం చంద్రగుప్త మౌర్య అని పిలుస్తాము. చాణక్యుడి మాటలు నేటికీ చాలా సందర్భోచితంగా ఉన్నాయి. సామాజిక జీవితాన్ని దృష్టిలో ఉంచుకుని చాణక్యుడు చాలా రాశాడు. 20 ఏళ్లు దాటిన తర్వాత ఈ తప్పులు చేయకూడదని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. కోపం కూడా మనిషికి అతిపెద్ద శత్రువు. కోపం తెచ్చుకోవడం వల్ల మనిషికి ఆలోచించే, అర్థం చేసుకునే సామర్థ్యం అంతమవుతుంది. అంతేకాదు, ద్వేషం వినాశనానికి దారితీస్తుంది. దానిని నియంత్రించే వారు మాత్రమే విజయం సాధిస్తారు. యవ్వనంలో సమయాన్ని వృధా చేయకూడదని చాణక్యుడు చెప్పాడు. సమయం చాలా శక్తివంతమైనదని, దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకోకపోతే మనం జీవితమంతా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని వారు అంటున్నారు. విజయానికి సమయం ఖర్చు చాలా ముఖ్యం. చాణక్యుడి ప్రకారం మనం డబ్బు వృధా ఖర్చులు చేయకుండా ఉండాలి. యువతలో డబ్బు ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. డబ్బును ఎప్పుడూ పొదుపుగా ఉంచుకోవాలని ఆచార్య అన్నారు. కష్టకాలంలో ఆదా చేసిన డబ్బు మాత్రమే ఉపయోగపడుతుంది. Chanakya Neeti ప్రకారం సోమరితనం ఒక వ్యక్తికి అతిపెద్ద శత్రువు. ముఖ్యంగా యువతలో సోమరితనం అలవాటు మానుకోవాలి. సోమరితనం ఉన్నవారిని దేవుడు ఆదుకోడని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.